నమస్తే అండి, welcome back to Sri Akshayapaatra YouTube channel. April ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈరోజు హనుమాన్ జయంతిగా జరుపుకుంటున్నారు. ఈరోజు హనుమాన్ జయంతా లేక హనుమాన్ విజయోత్సవమా? సంవత్సరంలో హనుమాన్ జయంతి రెండుసార్లు ఎందుకు వస్తుంది? మనం ఈరోజు స్వామివారిని ఏ విధంగా ప్రార్థిస్తే స్వామివారు ప్రసన్నులవుతారు అనే విషయాలన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. అంజనాదేవి కుమారుడైన హనుమంతుడు శివుని యొక్క అంశ. ఆంజనేయ స్వామి గంధమాదన పర్వతం మీద నివాసం ఉంటారు. ఈ పర్వతం హిమాలయ పర్వతానికి సమీపంలో ఉంది. దీనినే యక్షలోకం అని కూడా పిలుస్తారు. ఇదే హనుమంతుని యొక్క నివాస స్థలమని అనేక గ్రంథాల్లో పేర్కొనబడింది. అయితే ఈరోజు అసలు హనుమాన్ జయంతా లేక హనుమాన్ విజయోత్సవమా ఏమిటనేది ముందుగా తెలుసుకుందాం. హనుమంతుని యొక్క కథకు ప్రామాణికమైన గ్రంథం పరాశర సంహిత. హనుమంతుడు వైశాఖ మాసంలో బహుళ దశమి నాడు జన్మించాడని ఈ పరాశర సంహిత తెలియజేస్తుంది. హనుమంతుని యొక్క జన్మతిథికి సంబంధించిన శ్లోకం పరాశర సంహితలో ఈ విధంగా ఉంది. వైశాఖే మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. దీని అర్థం ఏమిటంటే హనుమంతుడు వైశాఖ మాసంలో శనివారం నాడు బహుళ దశమి తిథిలో పూర్వాభాద్ర నక్షత్రంలో మధ్యాహ్న సమయంలో కర్కాటక లగ్నమందు కౌండిన్యస గోత్రంలో జన్మించాడని దీని యొక్క అర్థం. వైశాఖ మాసం అంటే జూన్ నెల కాబట్టి జూన్ నెలలో స్వామివారి యొక్క జన్మదినం ఉంటుంది. వైశాఖ మాసంలో స్వామివారి జన్మదినం కాబట్టి మరి ఇది చైత్రమాసం కదా, చైత్రమాసంలో ఈ రోజు ఏమిటి అనే సందేహం అందరికీ కలుగుతుంది. చైత్రమాసంలో వచ్చే పౌర్ణమి నాడు మనం హనుమాన్ విజయోత్సవంగా జరుపుకోవాలని మన పురాణాలు చెబుతున్నాయి. అంటే ఈరోజు హనుమాన్ విజయోత్సవం అన్నమాట. అసలు హనుమాన్ విజయోత్సవం అంటే ఏమిటి, దీనిని ఎందుకు జరుపుకుంటారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాముడు హనుమంతుని యొక్క సహాయంతోనే సీతమ్మ జాడను వెతికాడు. అలాగే హనుమంతుని సహాయంతోనే వారధిని కూడా నిర్మించాడు. యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు ఆ సంజీవని పర్వతాన్ని తీసుకువచ్చి హనుమంతుణ్ణి ప్రాణాపాయం నుంచి తప్పించింది కూడా హనుమంతుడే. ఇలా రాములవారు అయోధ్యకు చేరుకునే వరకు కూడా అడుగడుగునా శ్రీరాముడు విజయం వెనుక ఉన్న భక్తుడు హనుమంతుడు. అయితే అయోధ్యకు రాముడు చేరుకున్న తర్వాత పట్టాభిషేక ఘట్టం ముగిసిన తర్వాత రాముడు ఈ విధంగా అనుకున్నాడట, హనుమంతుని అమోఘమైన సేవల కారణంగానే కదా సీతాదేవి తిరిగి వచ్చింది. నేను ఈరోజు తిరిగి మళ్ళా అయోధ్య నగరంలో పట్టాభిషిక్తుడిని అయ్యాను.
ఈరోజు ప్రజలందరూ ఇంత సంతోషంగా ఆనందంగా ఉన్నారు అంటే ఈ విజయం, ఈ ఆనందం అన్నీ హనుమంతుడి వల్లనే సాధ్యమయ్యాయి అని ఆంజనేయుణ్ణి ప్రేమగా ఆలింగనం చేసుకుని కృతజ్ఞతలు తెలియజేశాడు శ్రీరాముడు. ఈ సందర్భాన్ని గుర్తుపెట్టుకున్నటువంటి రాజ్య ప్రజలందరూ అప్పటి నుండి శ్రీరామనవమి, శ్రీరామ పట్టాభిషేకం తర్వాత వచ్చే పౌర్ణమిని గుర్తుపెట్టుకొని హనుమాన్ విజయోత్సవంగా భావించి వేడుకలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ కారణం చేతనే హనుమాన్ విజయోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నారు. అయితే ఉత్తరాది రాష్ట్రాల్లో అంటే ఆంధ్ర, తెలంగాణలో హనుమాన్ విజయోత్సవాన్నే హనుమాన్ జయంతిగా జరుపుకుంటారు. పేరు ఏదైనప్పటికీ ఈరోజు హనుమంతుణ్ణి పూజించినట్లయితే మనకు సకల శుభాలు చేకూరుతాయి. హనుమాన్ జయంతి మనకి జూన్ ఒకటిన వస్తుంది. హనుమాన్ విజయోత్సవం మొదలుకొని అంటే ఏప్రిల్ ఇరవై మూడు నుంచి హనుమాన్ జయంతి వరకు అంటే జూన్ ఒకటి ఈ మధ్యలో ఉన్న నలభై ఒక్క రోజుల పాటు హనుమాన్ చాలీసాను పారాయణం చేయడం ఆనవాయితీగా వస్తుంది. చాలామంది ఈ నలభై ఒక్క రోజులు హనుమాన్ చాలీసాను పారాయణం చేస్తారు. ఈ రోజు నుంచి హనుమాన్ జయంతి వరకు అంటే నలభై ఒక్క రోజుల పాటు చాలామంది హనుమాన్ దీక్షను కూడా తీసుకుంటూ ఉంటారు. ఈరోజు హనుమాన్ చాలీసాను పదకొండు సార్లు చదివినట్లయితే మన కష్టాలన్నీ తొలగిపోయి, భయాలన్నీ తొలగిపోయి మనం కోరిన కోరిక తప్పక నెరవేరుతుంది. ఈరోజు హనుమంతుని పూజతో పాటు సత్యనారాయణ స్వామి వారి యొక్క కథలను కూడా వినడం చాలా మంచిది. ఈరోజు రాత్రి లక్ష్మీదేవిని పూజించాలని పురాణాలు చెబుతున్నాయి. హనుమాన్ విజయోత్సవం రోజున హనుమాన్ చాలీసా, సుందరాకాండ, రామాయణం కూడా పారాయణం చేయాలి. ఎవరైతే ఈ గ్రంథాలను పారాయణం చేస్తారో వారిని హనుమంతుడు ఆపదల నుంచి రక్షిస్తాడని, జీవితంలో సంతోషం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. ఈ చైత్ర పౌర్ణమి నాడే శ్రీకృష్ణుడు రాస్ ఉత్సవాన్ని నిర్వహించాడని పురాణాల్లో పేర్కొనబడింది. ఈ రాస్ ఉత్సవంలో వేలాది మంది గోపికలు పాల్గొనగా శ్రీకృష్ణుడు నృత్యం చేశాడు. ఈ హనుమాన్ విజయోత్సవం మంగళవారం నాడు రావడం విశేషం. హనుమంతునికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజులు మంగళవారం, శనివారం. హనుమాన్ విజయోత్సవం అందులోనూ మంగళవారం. ఈ రెండిట కలయిక వల్ల ఈ సంవత్సరం హనుమాన్ విజయోత్సవం ఎంతో పవర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. ఈరోజు మనం స్వామివారికి ఎంతో ఇష్టమైన సింధూరంతోనూ తమలపాకులతోనూ పూజ చేసినట్లయితే స్వామివారు ప్రసన్నులవుతారు. ఇదండి హనుమాన్ విజయోత్సవానికి సంబంధించిన పురాణ కథ. హనుమాన్ జయంతికి ఇంకా హనుమాన్ విజయోత్సవానికి మధ్య ఉన్న డిఫరెన్స్ని తెలుసుకున్నాం కదండి. అలాగే హనుమాన్ విజయోత్సవం నాడు ఏమి పారాయణం చేయాలి అనే విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు. మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ధన్యవాదములు.